నెల్లూరు నగరంలోని నేటి సాయంత్రం విజయమహల్ గేట్ సమీపములో గల సాయి కృష్ణ కన్వెన్షన్ హాల్ నందు పినాకిని లైన్స్ క్లబ్ వారి ఏప్రిల్ నెల జనరల్ బాడీ మీటింగ్ నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం పాస్ట్ ప్రెసిడెంట్ అందరికీ కూడా సన్మాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిస్టిక్ గవర్నర్ మాగం గౌతమ్ హాజరయ్యారు. పాస్ట్ ప్రెసిడెంట్ అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పుష్పగుచ్ఛముతో, శాలువాతో బహుమతి ప్రదానం చేసి, అవార్డును బహుకరించి ఘనంగా సన్మానాన్ని పినాకిని లైన్స్ క్లబ్ ప్రెసిడెంట్ పిఎస్టీఎస్తో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని లైన్స్ క్లబ్ ప్రెసిడెంట్ శేషాద్రి సుధీర్, సెక్రటరీ మెంటా శరత్, ట్రెజరర్ మోహన్ కృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పేర్ల జనార్దన్, పేర్ల రామారావు, తాత కిషోర్, కోటి హనుమంతరావు, సత్యనారాయణ, విజయభాస్కర్, నల్లూరి కిరణ్, భయ్యా రవి, కోట రమేష్, రవి తదితర లైన్స్ క్లబ్ సభ్యులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
విధంగా మన సెక్రటరీ ట్రెజరర్ గారు welcome చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఏ పని కోరినా కాదనకుండా చేసే వ్యక్తి పినాకినిలో.
1920లో రీజన్ చైర్మన్గా ఉన్నాను. లయన్స్ క్లబ్ అంటేనే సేవకు ప్రత్యేకమైన మహోన్నత సంస్థ. ఈ సేవా సంస్థలో ముఖ్యమైన రెండు, ఒకటి సర్వీస్, ఒకటి ఫెలోషిప్. నేను ప్రెసిడెంట్గా ఉన్న సమయంలో ఐ క్యాంపులు, మల్టీ ఫ్యాకల్టీ క్యాంపులు, డెంటల్ క్యాంపులు, డయాబెటిక్ క్యాంపులు నిర్వహించాను. ఈ సేవా కార్యక్రమాలే కాకుండా పేద ప్రజలకు, బీద ప్రజలకు అవసరమైన గ్రైండర్స్, కుట్టు మిషన్లు, ట్రైసైకిల్స్ బహుకరించాను. నేనే కాకుండా పినాకిని పాస్ట్ ప్రెసిడెంట్ అందరూ ఎంతో సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. పాస్ట్ ప్రెసిడెంట్ సేవా కార్యక్రమాల గుర్తింపుగా ఈరోజు పాస్ట్ పిఎస్సి, మన పినాకిని పిఎస్సిలు పాస్ట్ ప్రెసిడెంట్ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
ఇంత బ్యూటిఫుల్ వరల్డ్లోకి ఇంట్రొడ్యూస్ చేసిన లయన్ సీతారామారావు గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. సో నన్ను ఇంత మంచి లయనిజంలోకి, ఇంత మంచి ఫ్యామిలీలోకి నన్ను ఇంట్రడ్యూస్ చేసినందుకు రామన్న గారికి, అలాగే ఆ రోజు 2005-6 నేను ప్రెసిడెంట్గా ఉండినాను పెన్నార్ క్లబ్ నుంచి, మన పినాకిని క్లబ్ ఇదే. ఆ రోజు నాకు సెక్రటరీగా శ్రీహరి, ట్రెజరర్గా ఇప్పుడు రవి, రచ్చరవి. కొమ్మూరు రవి. రవి, ఒక్క నిమిషం. సో 2005లోనే ఆ రోజే నాకు సపోర్టివ్గా ఉండి నా వెనకాల ఉన్న దాని వల్లే ఈరోజు నేను ఈ పొజిషన్ వరకు వచ్చా. సో ఇది నాకు ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఆ రోజు 2005 కాబట్టి నేను చేయగలిగినాయేమో, ఇప్పుడైతే ఈ కష్టం మేమైతే చేయలేమేమో అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుంది.
ఆనందంగా ఉంది. ఈరోజు పాస్ట్ ప్రెసిడెంట్గా గుర్తించి ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని వాళ్ళు క్యాలెండర్ ఈవెంట్స్లో భాగంగా ఈరోజు పాస్ట్ ప్రెసిడెంట్ సన్మానించడం, దాంట్లో నేను పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఒకటే చెప్పదలుచుకున్నాను, మనం ఏదైనా సరే మనం ఒక కుటుంబంగా ఉన్నప్పుడు ఏదైనా పిఎస్టీలు చాలా రకాల పనులు చేస్తూ ఉంటారు. అన్ని పనులు అందరికి నచ్చకపోవచ్చు. అట్లని చెప్పేసి నచ్చిన పనిని మనమేమో 10 మందిలో చెప్పము, నచ్చని పని 10 మందిలో చెప్తాం. అదొకటి మానుకుంటే బాగుంటుంది. నచ్చకపోతే మాకే చెప్పండి అని చెప్తుంటాం మేము.
97లో లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకినిలో జాయిన్ కావడం జరిగింది. అంటే 29 ఇయర్స్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఇయర్ 30 ఇయర్స్లోకి అడుగు పెడుతున్నాను. నిజంగా ఇంతమంది సేవా స్నేహం ద్వారా ఇంతమంది పరిచయం కేవలం నాకు లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని ద్వారానే ఎక్కువ ఫ్రెండ్షిప్ కలగడం జరిగింది. అలాగే పినాకినిలో అతి చిన్న స్థాయి పోస్ట్ నుంచి అన్ని పోస్టులు నేను చేసుకుంటూ
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.